మీలో ఎవరైనా బాగా పాట పాడగలిగేవాడు ఉన్నాడు అనుకోండి, నీ గొంతు గార్భ గార్ధబ స్వరంలా ఉందనుకోండి, నీ గొంతులో నుంచి పాడితే అందరూ ఆకర్షింపబడతారా? అతని గొంతులో నుంచి పాడితే అందరూ ఆకర్షింపబడతారా? లేదా ఆమె గొంతులో నుంచి పాడితే అందరూ ఆకర్షింపబడతారా? కదా. అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలి? అమ్మా మంది తేడా స్వరం, ఎన్నోళ్ళు పారిపోతారు, అందుకని నువ్వు మంచిగా పాడుతున్నావు, దేవుడు నీకు మంచి గాత్రం ఇచ్చాడు, నువ్వే పాడు. మరి నువ్వేం చేస్తావు? అవసరమైతే కోరస్లో ఉంటాను. అంత మంచి మనసు ఉంటుందా? ఏ నేను గాడిదలు అరిచినా మైకి నాకే ఇవ్వాలి, నువ్వు భరించాలంతే. ఏం దరిద్ర బుద్ధి నీలో. బర్నబా ఎక్కడున్నాడు? సైతాన్ గడు ఉన్నాడు, అంతే కదా. మరి నువ్వు చేయలేంది కూడా నేనే చేసేస్తానంటే ఎట్ట కుదురుద్ది? నువ్వు చేయగలిగింది నువ్వు చేయి, నువ్వు చేయలేని చేసేవాడితో చేయించు. నువ్వు ప్రకటిస్తావా? ప్రకటించేవారిని పంపిస్తావా అన్నాడు దేవుడు. ప్రకటించేవారు పంపబడని ఎడలా వారు ఎట్లు ప్రకటించుదురు? నీకు సామర్థ్యం ఏంటో నువ్వు తెలుసుకో. నీలో ఉన్న బర్నబాని బయటికి తీసుకురా. మంచి సహకారిగా నిలబడు. చిన్న జీవితం దేవుని మెప్పు పొందు. చిన్న జీవితం దేవుని దగ్గర ఘనతను పొందు. ఈ చిన్న జీవితంలో దేవునికి ఇష్టడుగా ఇష్టరాలుగా మారు. అట్టి ధన్యత దేవుడు నీకు నీ కుటుంబానికి సమృద్ధిగా అనుగ్రహించును గాక.